లేదు, మేము కాగితాలు తీసుకొని పోయినాం. అన్న ఎవరికైనా కాగితాలు కనబడ్డాయి వాళ్ళ దగ్గర? ఒక్కళ్ళ దగ్గరైనా కాగితం ఉందా? మరి రేవంత్ రెడ్డి ఏమైనా కాగితాలు వెనకకెళ్ళి కార్లో పెట్టిండేమో నాకు తెలియదు, కానీ ముందుగా అయితే కాగితాలు కనవల్లే, సూట్ కేసులు కనవల్లే, ఒకటే బోకే కనబడ్డది. అంతేనా? ఈడంతే సీన్కి పది మంది శాలువాలు కప్పారు. ముఖ్యమంత్రి దగ్గరికి పోతే ఒకటే బోకే పోతుందా? నలుగురు పోతున్న ఒకటి పోతుందా? మీరు కానీ మాత్రం అర్థం చేసుకోరు. వాళ్ళు అంతకంటే ముందు ఏం కలుసుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, ఏం ఆలింగనాలు చేసుకున్నారు, ఏం ఒప్పందాలు చేసుకున్నారు అనేది మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ సమాజానికి అన్ని తెలుసు. తెలుసా తెలియదే? తెలుసా తెలియదా? వెనకడికి రాజశేఖర రెడ్డి అంటే ఆయన ఒక ఆయన ముఖ్యమంత్రి ఉండే, రెండోసారి గెలిచినాక ఇదే హరీష్ రావు పోయే బోకే ఇచ్చిండా లేదా? సోషల్ మీడియాలో వస్తుందా లేదా? పొద్దున్న నుంచి రాకపోతే మీరు తీసి పెట్టుర్రి. యాదికుందా మీకు? అప్పుడు మామను బెదిరించేటందుకు అల్లుడు అప్పుడు కొంచెం రాజశేఖర రెడ్డికి ఓ బోకే ఇచ్చిండు. ఇచ్చినట్టు ఇలా ఈ జిల్లాకి వెళ్ళి కూడా నలుగురు ఎమ్మెల్యేలు పోయారు. అందుకని బీఆర్ఎస్ ఎన్ని సీట్లు వస్తుంది ఎంపీలలో అంటే పెద్ద సున్నా వస్తుంది. ఎన్ని వస్తాయి? పెద్ద సున్నా వస్తుంది. ఒక్కడు కూడా పోటీ చేయడు ఆ ఇంట్లోకి వెళ్ళి. ఎందుకంటే జనం మళ్ళీ ఆడ ఆ సాకల గురించి చెప్తే మళ్ళీ వాళ్ళు బాధపడే. బట్టలు ఎట్లా కొడతారు చెరువు కాడ? ఎట్లా కొడతారు బండకేసి? అట్లా కొడతారు ఇప్పుడు ఐదుగురిని. అలా ఇంట్లో ఎవరు పోటీ చేసినా. అందుకని ఎవరు పోటీ చేయరు, బేరం పెట్టి అమ్ముకుంటున్నారు. అందుకని నిజంగా బీఆర్ఎస్ వాళ్ళకి ఏమైనా ఉంటే కార్యకర్తలకు ఇస్తామనే మాట నిజమైతే ఆ మాట కట్టుబడి ఉండాలి బీఆర్ఎస్ పార్టీ. లేకపోతే ఏప్రిల్లో పుట్టింది బీఆర్ఎస్ పార్టీ, మేలో పార్లమెంట్ రిజల్ట్ వస్తుంది, జూన్లో ఒక్క ఎమ్మెల్యే మిగిలడు, మిగిలితే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఆ కుటుంబ సభ్యులు మిగులుతారు, మిగతా వాళ్ళంతా ఊడ్చుకొని పెట్టుకొని పోతారు. ఇది జరుగుతుంది ఫ్యాక్ట్. రఘునందన్ రావు మీకేం తెలుసారు ఒక ఆయన అడుగుతాడు మళ్ళీ మీడియా ఆయన. ఎందుకు తెలియదన్నా? వాళ్ళ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం అయితే మా ఇంటికి వాళ్ళ ఇల్లు కూడా గంతే దూరం, గంతేనా? చంద్రశేఖరరావు ఏం చేసిండో, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న ఆయన పోయిన ముఖ్యమంత్రి ఏం చేసిండో, ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి కూడా గదే చేస్తాడా చేయడా? చేస్తాడా చేయడా? అప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రో ఇప్పుడు ఈయన కూడా గదే చేయాలి కదా. అది ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి రూల్, అవునా కాదా? మనం ఇంకా ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు లేము, మహాత్మా గాంధీ గారు పుట్టిన రోజులలో లేము. ఈ చెంప మీద కొడితే ఇంకో చెంప ఇచ్చే పరిస్థితి లేదు. అవకాశం లేకపోతే జర ఆగి చూస్తాడు, అవకాశం దొరికితే నేను కారెక్కేటప్పుడు ఉరికొచ్చి దగ్గరకు వచ్చి రెండు వాయించి ఉరుకుతాడు, అవునా? అట్లా జనము కర్రు కాల్చి వాత పెట్టేందుకు రెడీగా ఉన్నారు బీఆర్ఎస్కి. కాబట్టి నేను మీ అందరికీ కూడా చేసేటువంటి